హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel Mee Meenu Vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నా. మీరు ఎలా ఉన్నారు కామెంట్ చేసేయండి. ఈ రోజు అయితే మీ అందరికీ చాలా బాగా నచ్చే మంచి dola silk sarees ఒకటి కాదు రెండు కాదు టోటల్ 15 చీరలు తీసుకొచ్చానండి. అసలు కలెక్షన్ చూస్తే నిజంగా వావ్, ఎక్కడ నేను ఎతికి తీసుకొచ్చా కానీ లిటరల్లీ షాక్ అవుతారు. అంత మంచి కలెక్షన్తో మేము ముందుకు వచ్చా. ఇంకా అసలు ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ వీడియో మీరు ఇప్పుడే కనుక చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు డెఫినెట్గా మన కంటెంట్ అనేది ఎప్పుడు యూజ్ అవుతూనే ఉంటుంది అనమాట. అండ్ ఇంకా లేట్ చేయకుండా వీడియో స్టార్ట్ చేసేద్దాం. సో మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ చూడండి, మంచి కలంకారీ ప్యాటర్న్ శారీ అనమాట. కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో కదా. సో మీకు ఇక్కడ దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా క్లాస్గా నీట్గా వచ్చిందనమాట. మనకి ఎల్లోకి ఇట్లాగా బ్లూ షేడ్లో వచ్చిందనమాట. చాలా బాగుంది ప్యాటర్న్, మొత్తం కలంకారీ ప్యాటర్న్. ఈ రోజు నేను చూపించబోయే శారీస్ అన్ని డోలా శారీస్ అండి. చాలా బాగా నచ్చుతాయి మీకు డోలా శారీస్ కలెక్షన్. నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అండ్ ఇక్కడ పళ్ళు పాటు చూస్తే మంచి కలంకారీ పళ్ళు హాఫ్ వైట్లో ఇచ్చారు. మనకి హాఫ్ వైట్ అండ్ బ్లూ కాంబినేషన్లో మనకి పళ్ళు అనేది వచ్చిందనమాట. కింద బోర్డర్ చూస్తే మనకి ఇలా వచ్చింది. ఓవరాల్గా కలర్ కాంబినేషన్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుందండి, చాలా నైస్గా ఇచ్చారు. అండ్ ఇది చూడండి, కలంకారీ ఎప్పటికీ ఎవర్ ట్రెండ్ అనమాట. అది ఎప్పటికీ అలానే కాసుల పేరు ఎలా ట్రెండ్ ఉంటుందో కలంకారీ ప్యాటర్న్ కూడా అలానేనండి. ఎన్ని శారీస్ వచ్చినా మళ్ళీ మనకి కొత్తగా యూనిక్గా డిజైన్ అనేది లాంచ్ చేస్తూ ఉంటారనమాట. చూడండి ఎంత బాగుందో కలర్ కాంబినేషన్, మీద వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కరికి సూట్ అయ్యే మంచి కలర్ కాంబినేషన్లో శారీ అనమాట. ఎవరికి నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా శారీ మొత్తం కూడా చూపిస్తున్నాను చూడండి, ఇలా అయితే వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అండి, పూర్తిగా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఇలా అయితే ఇచ్చారు. బ్లౌజ్ కూడా మనకి సెల్ఫ్ డిజైన్ ఇచ్చేసి ఇక్కడ బ్లూ షేడ్లో ఇక్కడ చూసారా బ్లౌజ్ కి పైన బోర్డర్, ఇంకా బ్లౌజ్ మొత్తం సెల్ఫ్ డిజైన్ అనేది వచ్చేసింది అనమాట. కింద ప్యాటర్న్ చూస్తే ఇది మనకి కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది. ఇంకా వీటిలో మల్టిపుల్ కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. ఇన్ కేస్ వేరే కలర్ కావాలన్నా ట్రై చేయొచ్చు, బట్ ఇదే ట్రై చేయండి. ఎల్లోకి ఈ కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగా అనిపించింది నాకు. సో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. టోటల్ 15 శారీస్ చూపించాలి కదా, టకటక చెప్తాను. సో ఇది మన ఫస్ట్ బ్యూటిఫుల్ శారీ అనమాట. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. చాలా లేటెస్ట్ శారీ అనమాట, లేటెస్ట్గా వచ్చిన శారీ అనమాట ఇది. చాలా చాలా బాగా నచ్చింది నాకు ఈ శారీ కూడా. ఆరెంజ్కి గ్రీన్ షేడ్, ఆరెంజ్కి గ్రీన్ షేడ్లో వచ్చింది. ఎంత బాగుందో శారీ చూసారా. బోర్డర్ చూడండి, పైన పళ్ళు చూడండి, మీకు అర్థమవుతుంది. మంచి డిజైన్స్ ప్యాటర్న్తో పళ్ళు అనేది ఇలాగా గ్రీన్ కలర్ మొత్తం మీకు కనిపిస్తుందా క్లియర్గా? కనిపిస్తుందా క్లారిటీ? సో క్లియర్గా అయితే ఇలా మీకు కనిపిస్తుంది అనుకుంటున్నాను. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. అండ్ ఇంకా శారీ చూస్తే మనకి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో అండ్ ఇంకా శారీ చూస్తే మనకి టస్సర్ సిల్క్ ఫ్యాబ్రిక్ ఎలా అయితే ఉంటుందో యాజ్ it is వచ్చింది అనమాట. ఇక్కడ చూసారు కదా బోర్డర్ ఎంత నీట్గా కనిపిస్తుందో, చాలా రిచ్గా ఉంది. అండ్ ఆరెంజ్ కలర్ ఇప్పుడు ఎంత ట్రెండ్ ఉందో మీరు ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ చక్కగా పైన అంతా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్ అయితే షైన్ మీరు చూడొచ్చు దగ్గర నుంచి. అండ్ మీరు ఇక్కడ చూడండి, మనకి సెల్ఫ్ డిజైన్ ఫ్లవర్స్ కూడా వాళ్ళు ఇచ్చారనమాట. సూపర్ అండి, సూపర్ క్వాలిటీ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది అనమాట. చాలా చాలా బాగుంది, మంచి క్వాలిటీతో వచ్చింది. అండ్ ఇంకా శారీ మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది చూడొచ్చు, ఇలా అయితే ఇచ్చారు. కింద కూడా ప్యాటర్న్ చూస్తే మనకి ఇది కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా అదిరిపోయిందండి. ఈ శారీ అయితే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఎంత తక్కువ మందిలో చాలా తక్కువ మందికి ఉంటుంది ఇలాంటి ప్యాటర్న్. సో ఇదైతే రెగ్యులర్గా దొరికే శారీ అయితే కాదు. మీకు నచ్చితే ఆలోచించకుండా వెంటనే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. అండ్ బ్లౌజ్ కూడా చక్కటి బెనారసీ బ్లౌజ్ అనేది ఇచ్చారు. సో మనం ఇలా స్టిచ్ చేయించుకొని వేసుకుంటే ఇంకా రిచ్ లుక్ అనేది తీసుకురావచ్చు ఈ శారీకి. ఇలా అయితే వచ్చిందనమాట. చీర అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ కూడా నాకు చాలా బాగా నచ్చింది. మీకు నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు, అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇది మన సెకండ్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది చూడండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో. ఆనియన్ పింక్ కి పర్పుల్ కలర్ కాంబినేషన్. ఇక్కడ చూసారా మనకి స్వాన్స్ ఫిష్ ప్యాటర్న్ ఇలా వచ్చింది. బోర్డర్ అనేది మనకి ఇలా వచ్చింది. మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇట్లాగా గోల్డ్ వీవింగ్ అనేది ఇలా ఇచ్చారనమాట. చాలా బాగా షైన్ అవుతుంది శారీ అనేది మనకి. చూసారా, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఓపెన్ చేద్దాము. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా. ఈ శారీ కూడా మనకి చక్కగా కలంకారీ పళ్ళు అనేది డిజైన్ చేశారనమాట. ఇలా స్వాన్ డిజైన్ తోని ఫిషెస్ తోని ఇలా వచ్చింది. చాలా బాగుందండి ఈ శారీ కూడా, చాలా చక్కగా వచ్చింది కలర్ కాంబినేషన్ అది. యాక్చువల్గా ఆనియన్ పింక్ కలర్ నాకు చాలా ఇష్టం, చాలా నైస్గా ఉంటుంది కలర్ అనేది. అంటే దానికి ఇట్లా డార్క్ పర్పుల్ వచ్చి బోర్డర్ రావడం అనేది సూపర్ అండి, అసలు ఎక్సలెంట్ ఉంది. శారీ అవుట్ ఆఫ్ స్టాక్ అవ్వకుండా ఉంటే మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. చాలా నైస్గా సింపుల్గా ఉంది, చాలా నైస్గా ఉంది. మంచి కలర్ కాంబినేషన్ అండి, ఎవరికైనా ఇట్టే సూట్ అయిపోయే కలర్ కాంబినేషన్. అండ్ అందంగా కూడా కనిపిస్తాం ఈ కలర్ కాంబినేషన్లో. సో తప్పకుండా ట్రై చేయొచ్చు. మీరైతే డెఫినెట్గా పర్చేస్ చేసుకోండి. ఈ కింద ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. అండ్ కలర్ కాంబినేషన్ అనేది చాలా చాలా అట్రాక్టివ్గా కనిపిస్తుంది. ఇంకా శారీ మొత్తం చూస్తే ఆల్ ఓవర్ ఇలా వచ్చిందనమాట. మంచి కలర్ కాంబినేషన్లో శారీ అండి. నాకైతే సూపర్గా నచ్చేసింది ఈ కలర్ కాంబినేషన్. అండ్ బ్లౌజ్ కూడా ఎంత సూపర్గా ఇచ్చారంటే వావ్, ఎక్సలెంట్ క్వాలిటీతో వచ్చింది. హైలీ రికమెండెడ్ శారీ ఫ్రెండ్స్. ఈ శారీ కూడా మస్ట్ అనమాట. ఈ కింద బోర్డర్ కూడా మనకి చాలా నీట్గా ఇచ్చారు. అండ్ ఈ స్మాల్ జెరీ వివింగ్ వచ్చింది కదా, షైన్ అనేది చాలా బాగా కనిపిస్తుంది. సో నచ్చితే ఆలస్యం చేయకుండా టకటక ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సూపర్ క్వాలిటీతో వచ్చింది ఈ శారీ కూడా, డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఇది కూడా మంచి కలంకారీ ప్యాటర్న్లో శారీ అనమాట. ఈ కలర్ కాంబినేషన్ కూడా ప్రతి ఒక్కరికి వేసుకుంటే చాలా నిండుగా కనిపించే కలర్ కాంబినేషన్ అనమాట.
ఇది కూడా మంచి కలంకారీ ప్యాటర్న్తో వచ్చింది. శారీ అనేది ఓపెన్ చేస్తే మనకి ఇలా వస్తుంది. శారీకి చూడండి పళ్ళు పాటు వచ్చేసి మంచిగా మెరూన్ కలర్ ప్యాటర్న్తో చాలా బాగుందండి. ఇది వచ్చేసి మనకి పీకాక్స్ డిజైన్తో మెరూన్ కలర్ ప్యాటర్న్తో ఇది పళ్ళు అనమాట. కింద బోర్డర్ కూడా ఇలా వచ్చింది. అండ్ చీర వచ్చేసి ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్ చాలా నైస్గా వచ్చింది. మంచి కలంకారీ ప్యాటర్న్తో ఇలా వచ్చింది అనమాట. చెప్పాను కదా ఈ కలర్ కాంబినేషన్ ప్రతి ఒక్కరి మీద కూడా చాలా నిండుగా అందంగా కనిపిస్తుంది. సో ఎవరికి కావాలన్నా ఆలోచించుకోండి, నచ్చితే ట్రై చేయండి పర్చేస్ చేసుకోవడానికి. అండ్ meeshoలో dola silk sarees అండర్ బడ్జెట్లో దొరుకుతాయి. మిగిలిన బ్రాండ్స్తో మిగిలిన ఎక్కడ కంపేర్ చేసినా meeshoలో dola silk sarees అసలు పేరు పెట్టాల్సిన అవసరం లేదు, చాలా తక్కువ బడ్జెట్లో ఉంటాయి. సో ఇలా అయితే వచ్చిందనమాట. శారీ మొత్తం చూస్తే మీకు మంచి కలంకారీ ప్యాటర్న్తో సూపర్గా వచ్చింది కలర్ కాంబినేషన్ అంతా కూడా. నాకైతే ఈ శారీ కూడా చాలా నచ్చింది. ప్రతి శారీ కూడా చాలా బాగుందండి. మీరు చూస్ చేసుకోండి మీకు ఏ కలర్ కావాలి ఏంటి అనేది. బట్ ప్రతి శారీ కూడా నేను చెప్తున్నా డెఫినెట్గా మీ దగ్గర ఉండాల్సిన కాంబినేషన్స్ చాలా బాగుందండి. చక్కగా బడ్జెట్లో వచ్చాయి, ఎవరికైనా పెట్టుబడులు కూడా మీరు హ్యాపీగా పెట్టుకోవచ్చు. అండ్ బ్లౌజ్ వచ్చేసి మనకి చక్కగా ప్లెయిన్ అనేది ఇలా ఇచ్చారు. ప్లెయిన్ చక్కగా బ్లౌజ్ ఇలాగా ప్లెయిన్లో ఇచ్చారు కాబట్టి మీరు వేరే శారీస్ పైన కూడా పేరప్ చేయొచ్చు. సూపర్ క్వాలిటీతో వచ్చింది. డోలా సిల్క్కి meeshoలో పేరు పెట్టాల్సిన అవసరం లేదు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా. సో డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే కనుక. అండ్ నేను వేర్ చేసిన బ్లౌజ్ పైకి ఈ శారీ మ్యాచ్ అయిపోయింది. చాలా బాగుంది కదా కలర్ కాంబినేషన్ అంతా కూడా. నచ్చితే ట్రై చేయండి, సూపర్ క్వాలిటీతో వచ్చింది. ఇది మన నెక్స్ట్ శారీ. ఇక నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది కొంచెం మనకి ఇది కూడా డోలాలోనే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్తో వచ్చిందనమాట. సో దీనికి వచ్చేసి పళ్ళు పాటు చూద్దాము. ఇది కూడా కలర్ మనకి ఆల్మోస్ట్ ఆనియన్ పింక్ కలర్కి వైన్ కలర్ కాంబినేషన్లో వచ్చిందనమాట. మీరు చూస్తున్నది పళ్ళు పాటు. శారీకి పళ్ళు వచ్చేసి ఇలాగా క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. అండ్ కింద కూడా బోర్డర్ అయితే ఇలా వచ్చింది. ఆల్మోస్ట్ చక్కటి కలర్ కాంబినేషన్, చక్కటి ప్యాటర్న్ అండి. ఎవరికి నచ్చినా ఆలస్యం చేయకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ వేసుకున్నా ఇది లిటిల్ బిట్ మనకి ఆ పార్టీ లుక్ కూడా తీసుకొస్తుంది. అంటే ఓన్లీ డోలా లానే కాకుండా కొంచెం ట్రెడిషనల్ కాకుండా కొంచెం ఇండో వెస్ట్రన్ టైప్ శారీ లాగా వేర్ చేయాలి అనుకున్నా కూడా మీరు హ్యాపీగా దీనికి వెళ్ళిపోవచ్చు. ఎందుకంటే దీనిపైన చక్కటి సీక్వెన్ వర్క్ అనేది ఇచ్చారు కాబట్టి. అండ్ ఈ డిజైన్ కూడా కొంచెం యూనిక్ స్టైల్ అనేది తీసుకొచ్చింది అనమాట. ఇంకా పైన బోర్డర్ చూస్తే ఇది ఓవరాల్గా ఇంకా శారీ కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా చాలా బాగుంది. కింద ప్యాటర్న్ కూడా సూపర్గా వచ్చిందండి. ప్రతి దాంట్లో మీకు కలర్ ఆప్షన్స్ అనేవి అవైలబుల్ ఉంటాయి, చెక్ చేసుకోండి. అండ్ ఈ కింద చూస్తే మనకి ఇదిగోండి పైన బోర్డర్ ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ చిన్ని చిన్ని ఫ్లేవర్స్ తోని 2 షేడ్స్ 2 కలర్ కాంబినేషన్స్ తో మనకి బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. కింద బోర్డర్ కూడా ఇలా చక్కగా ఉందండి. ఈ శారీ కూడా నచ్చితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా యూనిక్ గా అనిపించింది అన్నమాట. ఇది మన నెక్స్ట్ శారీ.
సో నెక్స్ట్ నేను వేర్ చేసిన ఈ అందమైన చీరే చెప్తాను. ఎంత బాగుందో చూసారా కలర్ కాంబినేషన్. పింక్ కలర్కి ఇలాగ పర్పుల్ కలర్ బోర్డర్తో వచ్చిందనమాట శారీ. ఆల్ ఓవర్ శారీ మనకి ఇదే డిజైన్ వచ్చిందండి. ఇది వచ్చేసి మీరు చూస్తున్నది పళ్ళు పాట అనమాట. పళ్ళు కూడా చాలా చక్కగా వచ్చింది, బోర్డర్ అంతా కూడా నాకు చాలా బాగా నచ్చిందండి. ఈ శారీ కూడా చక్కగా రెగ్యులర్ వేర్కి వేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. అండ్ కట్టుకున్నా కూడా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు మన మీద ఉంచుకున్నా కూడా మన వర్క్ మనం ఫ్రీగా కంఫర్టబుల్గా చేసుకోగలుగుతాం. అంత బాగుంది. నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ ప్రైస్ డ్రాప్ అయ్యి మన దగ్గరికి వచ్చిందనమాట. అంతకుముందు 850 ఆ రేంజ్లో ఉండే శారీ ఇప్పుడు మనకి చక్కగా 500, 550 to 600 రేంజ్లో వచ్చిందనమాట. సో మీరు డెఫినెట్గా ట్రై చేయండి ఈ శారీని. సో meeshoలో చాలా లేటెస్ట్గా వస్తున్న మహేశ్వరి సిల్క్ శారీస్ అనమాట ఇవి. ఎంత బాగున్నాయో. ఇదైతే ఒరిజినల్ క్వాలిటీ అని అయితే చెప్పట్లేదు, దాని రిప్లికా అని అయితే చెప్తాను. ఎందుకంటే ఒరిజినల్ క్వాలిటీ దీనికన్నా చాలా బాగుంది. అది 850 to 900 రేంజ్లో ఉంది. ఇది వచ్చేసి మనకి 550 to 600 రేంజ్లో మనకి ప్రైస్ డ్రాప్ చేసి క్వాలిటీ కొంచెం తగ్గించారు. బట్ ఇది కూడా చాలా బాగుంది. ఈ కాస్ట్కి ఈ క్వాలిటీ వర్త్ it అనిపించింది. అండ్ ఇక్కడ చూసినట్టయితే మనకి ప్యాటర్న్ అనేది ఇలా వచ్చింది చూడండి, కలర్ కాంబినేషన్ అంతా. అండ్ పళ్ళు అనేది చాలా హైలైట్ చేస్తారు ఈ మహేశ్వరి సిల్క్ శారీస్కి. చాలా బాగుందండి ఈ శారీ కూడా. కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా బాగుంది. అండ్ ప్రైస్ డ్రాప్ అయ్యి వచ్చింది. ఎవరికి కావాలన్నా ట్రై చేయండి. చాలా ట్రెండింగ్లో ఉన్న శారీస్ అనమాట ఇవి. అండ్ దీనికి వచ్చేసి బ్లౌజ్ కూడా మనకి ఇలా ఇచ్చారు. చిన్ని చిన్ని ఫ్లవర్ డిజైన్తో బ్లౌజ్ అనేది ఇలా వచ్చింది. బాగుందండి, సూపర్ క్వాలిటీతో వచ్చింది ఈ శారీ కూడా. I think మీకు యూజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది అని అయితే అనుకుంటున్నాం. అప్పుడు ఎవరైతే తీసుకోలేకపోయారో వాళ్ళు ఇప్పుడు తీసుకోవచ్చు. ప్రైస్ డ్రాప్ అయింది మనకి 200 ప్రైస్ డ్రాప్ అయ్యి వచ్చింది కాబట్టి మీకు నచ్చితే ట్రై చేయొచ్చు. ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఇది కూడా మనకి చాలా బాగుందండి. ఇప్పుడు లేటెస్ట్గా వచ్చిన శారీస్లో ఇది కూడా ఒకటి అనమాట. meesho dola silk sarees అని సెర్చ్ చేయంగానే ఫస్ట్ వచ్చిన శారీ ఇదే. చాలా బాగుంది. లేటెస్ట్ డోలా సిల్క్ శారీస్లో లైట్ వెయిట్ ఉందండి. డైలీ వేర్కి కట్టేసుకోవచ్చు. క్లాసీ లుక్ అనేది ఇస్తుంది అనమాట. ఇంక ఇది వచ్చేసి మనకి పళ్ళు పాటు, పళ్ళు వచ్చేసి ఇలా ఇచ్చారు ఓవరాల్గా. అండ్ కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది సీక్వెన్ ప్యాటర్న్తో. చాలా నైస్గా ఉంది ఫ్రెండ్స్, అసలు సూపర్ క్వాలిటీతో వచ్చింది. చీర వేసుకున్నా కూడా మనం చక్కగా ఇలా చూసారా, ఇలా అయితే వస్తుంది. శారీ వేసుకున్నా కూడా మంచి లుక్ అయితే వస్తుంది అనమాట. కలర్ కాంబినేషన్ అంతా కూడా అసలు నో వర్డ్స్ చూసుకోవాల్సిన అవసరం లేదు. చాలా చాలా బాగుంది. అండ్ పైన బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది అనమాట. చక్కటి బోర్డర్ ప్యాటర్న్తో వచ్చింది. కింద కూడా మనకి ఇలా వచ్చింది. సో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. దీనికి వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు. మనకి ఈ శారీస్కి, డోలా శారీస్కి ఎక్కడ ప్లెయిన్ పార్ట్ ఎప్పుడూ ఉండదు. చక్కగా రఫ్ అండ్ టఫ్ యూస్ చేసేవచ్చు. వాషింగ్ మిషన్లో వాష్ చేసినా దీనికి ఎలాంటి ప్రాబ్లం ఉండదు. చాలా బాగుంటాయి.
సో నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, మిస్ చేసుకోవద్దు. ఈ శారీ కూడా నాకు చాలా బాగా నచ్చింది, హైలీ రికమెండెడ్ శారీ అనమాట. డెఫినెట్గా ట్రై చేయండి, ఓకేనా. శారీ అయితే సూపర్ క్వాలిటీ, ఎవరికైనా చాలా బాగుంటుంది, మదర్స్కైనా మనకైనా ఎవరికైనా చాలా బాగుంటుంది ఈ శారీ అయితే. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది అనమాట. ఈ శారీ కూడా మీరు చూడొచ్చు. ఇది ఈ శారీస్ అన్ని నేను ఇప్పుడు చూపించబోయే ఈ శారీస్ నేను అంతకుముందు ఒక వీడియోలో చూపించాను. ఆ వీడియోలో మీరు కొంతమంది ఎవరైనా మిస్ అయ్యారు అనుకుంటే కనుక ఇవి ఇక్కడ కవర్ అవుతాయి అన్నట్టు ఇందులో చూపిస్తున్నాను. మళ్ళీ ఒకసారి చెక్ చేయండి, ఏం కాదు. ఒక 4 శారీస్ మాత్రమే యాడ్ చేశాను అనమాట. సో దీన్ని చూస్తే మనకి ఇలా వచ్చింది, పళ్ళు పాటు చూస్తే మనకి ఇలా వచ్చింది. కలర్ కాంబినేషన్ అనేది చాలా బాగుంది, ఫాయిల్ ప్రింట్ ప్యాటర్న్తో వస్తుంది అనమాట. ఇంకా శారీ ఆల్ ఓవర్ శారీ మనకి ఇలానే వస్తుంది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. సో ఇలా అయితే వచ్చిందనమాట. శారీ వేసుకుంటే చాలా బాగుంటుంది, మంచి కలర్ కాంబినేషన్ కదా. సో ప్రతి ఒక్కరికి సూట్ అయ్యేలాగా, బట్ ఫాయిల్ ప్రింట్ వచ్చింది, కానీ ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి. చక్కగా మెత్తగా వేసుకున్నా కూడా అందంగా కనిపించేలాగా మంచి ఫ్యాబ్రిక్ క్వాలిటీతో వచ్చింది. అండ్ బ్లౌజ్ కూడా చాలా నీట్గా ఇచ్చారు. మీరు చూసినట్టయితే చూడొచ్చు, బ్లౌజ్ కూడా చక్కగా ఇచ్చారు. కింద వచ్చేసి మనకి చక్కగా ఇలాగ ప్యారెట్స్ డిజైన్తో మనకి డిజైన్ అనేది ఇలా వచ్చింది. సూపర్ అంటే సూపర్ ఉందండి. క్వాలిటీ వైజ్గా అయితే 100% అద్దరిపోయింది అనమాట. సో నచ్చితే మీరు అసలు ఆలోచించుకొని హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుంది ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా చూపిస్తా, చాలా మంది డౌట్ కదా. సో బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఇలా అయితే ఇచ్చారనమాట. చాలా బాగుందండి ఈ శారీ కూడా, కలర్ నైస్గా ఉంది, నచ్చితే ట్రై చేయండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది షేడెడ్ శారీస్. ఇప్పుడు షేడెడ్ శారీస్ చాలా ట్రెండ్ అవుతున్నాయి కదా, అందుకని చెప్పి నేను ఇది సెలెక్ట్ చేశాను. ఇంకా వీటిలో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు కావాలంటే వేరేది కూడా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది చూడండి, ఇది వచ్చేసి మనకి కలంకారీ ప్యాటర్న్ పళ్ళు అనేది ఇచ్చారనమాట. ఇంకా చీర మొత్తం చూస్తే ఇలాగా పళ్ళుకి కింద బోర్డర్ కూడా మనకి ఇలా వచ్చింది, చూసారు కదా. అండ్ శారీ అయితే మనకి వేసుకుంటే ఇట్లా 3 కలర్ కాంబినేషన్లో 3 షేడ్స్లో వస్తుంది. ఇట్లా పైన వేసుకుంటే ఇలా వచ్చిందా. అండ్ ఇంకా శారీ మొత్తం మనకి ఇలా చక్కగా 3 షేడ్స్ చూస్తున్నారా, షేడ్స్ అనేవి మనకి ఇలా వచ్చాయి అనమాట. చాలా నైస్గా ఉంది. అంటే ఇది ఒక డిఫరెంట్ ప్యాటర్న్, మొత్తం అంతా అలాగా డిజైన్ కాకుండా ప్లెయిన్లో కావాలి, విత్ చెక్స్ ప్యాటర్న్లో కావాలి, ఇలా షేడ్స్ కావాలి అనుకుంటే దీనికి వెళ్ళిపోవచ్చు, ఓకేనా. చూడండి చెక్స్ ప్యాటర్న్ కూడా మనకి ఇలా వచ్చిందనమాట. ఇంకా చీర మొత్తం ఆల్మోస్ట్ సేమ్ వచ్చిందండి. కాంబినేషన్ కలర్ అంతా కూడా ఎక్సలెంట్ వచ్చింది. అండ్ దీనికి కింద బోర్డర్ కూడా చాలా చక్కటి బోర్డర్ అనేది ఇచ్చారనమాట. సో దీనికి వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి ఆబ్వియస్లీ డార్క్ కలరే ఇస్తారు. సో ఈ కలరే ఇచ్చారు చూడండి, బ్లూలో ఇలా వచ్చింది. అండ్ కింద కూడా బోర్డర్ ఇలా, దీనికి కూడా చెక్స్ ప్యాటర్న్ మీకు కనిపిస్తుంది కదా, ఇలా అయితే వచ్చింది అనమాట. సో ఇది మనకి నెక్స్ట్ శారీ. దీంట్లో ఇంకా డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. వేరే కావాలన్నా కూడా మీరు డెఫినెట్గా పర్చేస్ చేసుకోవచ్చు. బట్ ఇది చాలా క్లాసీ లుక్ అయితే ఇస్తుంది ఈ శారీ, ఎందుకంటే ఈ పళ్ళు అనేది మనకు అలా వచ్చింది కదా, చాలా చక్కటి క్లాసీ లుక్ అయితే డెఫినెట్గా తీసుకొస్తుందని నా ఒపీనియన్. నచ్చితే ట్రై చేయండి.
అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఈ శారీ వచ్చేసి ఇది కూడా మనకి మంచి కలంకారీ థీమ్లో డిజిటల్ ప్రింట్తో వచ్చిందనమాట. ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో, చాలా నైస్ కలర్ కాంబినేషన్ అనమాట. ఇది గ్రేయిష్ టైప్లో వచ్చింది, దానిపైన అంతా డిజిటల్ ప్రింటే, చాలా బాగుంది. దానికి మెరూన్ కలర్ బోర్డర్తో వచ్చింది. పళ్ళు వచ్చేసి చక్కగా మెరూన్ కలర్ పళ్ళు అనేది ఇలా వచ్చింది అనమాట. అండ్ కింద ప్యాటర్న్ కూడా ఇలా వచ్చింది. ఇంకా చీర వేసుకుంటే, శారీ అనేది వేసుకుంటే ఇలా ఉంది చూసారా. ఈ కింద కూడా ప్యాటర్న్ చూడండి మీరు, ఇలా అయితే ఇచ్చారు. ట్రీస్ ఇట్లాగా కలంకారీ టైప్ ప్యాటర్న్ తోని ఇలా వచ్చింది. కట్టుకుంటే చాలా బాగుంది. అండ్ ఈ శారీ పైకి ఈ బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్ సూట్ అయిపోయింది. ఈ బ్లౌజ్ meesho లో అయితే నేను లింక్ ఇస్తాను డెఫినెట్గా. సో చాలా బాగా వచ్చింది ఫ్రెండ్స్, ఎవరికి కావాలన్నా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇంకా చీర మొత్తం చూస్తే ఓవరాల్గా ఇది మంచి కలర్ కాంబినేషన్ శారీ అండి. ఎవరికి నచ్చినా ఆలోచించకుండా హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కట్టుకున్న మంచి ఫాలింగ్ మెటీరియల్, ఈజీ డ్రాప్ అనమాట. చీర కట్టుకోవడం రాని వాళ్ళు కూడా ఈజీగా కట్టేసుకోవచ్చు. అండ్ క్లాసీ లుక్ అయితే ఉందన్నమాట. దీనికి వచ్చేసి బ్లౌజ్ పార్ట్ చూడండి, బ్లౌజ్ వచ్చేసి పైన బోర్డర్ ఇలా వచ్చింది. అండ్ శారీకి బ్లౌజ్ మొత్తం అయితే మనకి ఇలా వచ్చింది, కింద కూడా బోర్డర్ ఇలా, కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా అంటే చాలా నైస్గా ఉంది. డెఫినెట్గా ట్రై చేయండి, ఈ శారీ కూడా చాలా బాగా వచ్చింది. మస్ట్ బయింగ్ శారీ అనమాట ఇది కూడా. ఇది మన నెక్స్ట్ శారీ. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది. ఈ శారీ కూడా నేను అంతకు ముందు చూపించిన కలెక్షన్లోదే ఒక 4 శారీస్ యాడ్ చేశానని చెప్పాను కదా. సో ఈ శారీ కూడా అందులోదే. ఇన్కేస్ ఇది కూడా ఎవరైనా చూడకపోతే మిస్ అయితే కనుక ఇప్పుడైతే డెఫినెట్గా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఇది కూడా మొత్తం శారీ మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇట్లాగా వీవింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి ఒకసారి, ఇదంతా ప్రింట్, దానిపైన శారీకి ఇన్బిల్ట్ వచ్చేసింది. ఇంకా శారీ మొత్తం కూడా మనకు ఒక చిన్న షిమ్మరీ లైన్ అనేది కంటిన్యూ చేశారు, దానివల్ల షైన్ అనేది వస్తుంది అనమాట చీర మొత్తం. కలర్ కాంబినేషన్ మనకి తెలిసిందే అయినా ప్యాటర్న్ మాత్రం చాలా డిఫరెంట్గా ఉంది. సో అందుకని చెప్పి నేను చూపిస్తున్నాను. ఇది కూడా ఎవరికైనా కావాలి ఆప్షన్ ఉంది అనుకుంటే కనుక ట్రై చేయండి తప్పకుండా. బ్లౌజ్ వచ్చేసి ఇలా అయితే ఇచ్చారు. అండ్ ఇంకా మన లాస్ట్ శారీ వచ్చేసి ఇదేనమాట. ఇది కూడా చూడొచ్చు, ఇదైతే మంచి లెనిన్ టైప్లో వచ్చిందండి శారీ. సో మీకు నచ్చితే హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇది మనకైనా మదర్స్కైనా ఎవరికైనా చాలా క్లాసీగా కనిపిస్తాము. దీనిపైన స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకోండి, సేమ్ అయినా స్లీవ్లెస్ వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఒకవేళ స్లీవ్లెస్ వేసుకునే వాళ్ళు విత్ స్లీవ్స్ అయినా ట్రై చేయొచ్చు. చాలా బాగుంది శారీ అయితే, చాలా మెత్తగా ఉంది, లెనిన్ టైప్ వచ్చిందనమాట చీర మొత్తం. సో ఇలా అయితే వచ్చింది, కాంబినేషన్ కలర్ ప్యాటర్న్ అంతా కూడా చాలా బాగుంది. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఇచ్చారు, చక్కగా చిన్ని చిన్ని బుటీస్తో బ్లౌజ్. ఇది కూడా చాలా నైస్గా వచ్చింది. ఎవరికైనా కావాలనుకుంటే ట్రై చేయండి హ్యాపీగా. సో ఇదన్నమాట టోటల్ 15 శారీస్ వరకు చూపించాను. వీటిలో ఏది నచ్చినా మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు. అన్నిటి శారీస్ లింక్స్ డిస్క్రిప్షన్ ఇస్తాను, ఒకసారి చెక్ చేసి పర్చేస్ చేసుకోండి. Thank you for watching. Bye.